పోరాడిరే చాలా నీతికై భక్తాది పరులెల్లా. నిజ విశ్వాసము పోరాడిరే. ఇంకో ఇంకో పద్యాన్ని పట్టుకోవచ్చు కదా. కత్తి పోటులు చెప్తేనే చేస్తావు నువ్వు. సరిగ్గా సరిగ్గా అమ్మా. కదలి రావయ్యా, కలుషాత్ములకు ఈ సిలువ చాలు. కళ్ళు మూసుకున్నానయ్యా నేను ఈ లోకాన్ని చూచి తట్టుకోలేకపోయానయ్యా, భరించలేకపోయాను. నా కళ్ళు మీరు తీసేస్తున్నందుకు చాలా thanks అయ్యా మీకు. చాలా వందనాలు. ఎందుకంటే నేను చాలా సార్లు కళ్ళు మూసుకున్నాను. నేను ఇప్పుడు మూసుకోక్కర్లేదు. నా కళ్ళు తీసేసారు, మూసుకోక్కర్లేదు. ఇంకా నా కళ్ళు తోడేశారు, మూసుకోవలసిన పని లేదు. ఎందుకు ఎన్నోసార్లు కళ్ళు మూసుకున్నాను. ఇక్కడ యిర్మీయా గారు ఏమన్నారు? నేను పారిపోతే బాగుండు, అడవిలో ఉండే దారి దొరికితే అడవిలో అడవి గుండా కొన్ని పర్యాయాలు కొంతమంది స్త్రీలు పురుషులు ఇంట్లో చనిపోతే బాగుండు అనుకుంటారు. అది మంచిది కాదు. కొంతమంది అమ్మాయిలు కొంచెం ఆలోచన, ఆ కొండలంటే నడిచిపోతే బాగుండు. జీవితంలో సాతాను అట్లా శోధిస్తూ ఉంటాడు, నెగిటివ్ థాట్స్ కలిగిస్తూ ఉంటాడు. నేను అట్లా నడుచుకుంటూ ఆ పొలాల్లో వెళ్ళిపోతే బాగుండు, ఒంటరిగా ఒంటరిగా వెళ్ళిపోతే బాగుండు, ఈ శ్రమని తట్టుకోలేను, ఈ మనో విచారాన్ని తట్టుకోలేను అంటారు. కానీ సో యొక్క యిర్మీయా గారు అలాంటి ఉద్దేశం కాదు. ఆయన అనుకునేది ఆయనకి ఏదో మనశ్శాంతి లేదని కాదు, ఆయన శాంతిగానే ఉన్న వ్యక్తి. తన తండ్రి కూడా ఒక యాజకుడై ఉన్నాడు. గమనించే మాట ఏమిటంటే, ఆయన ఏంటంటే జనులను చూసి తట్టుకోలేకపోతున్నాడు, వాళ్ళ విశ్వాసం నుంచి తట్టుకోలేకపోతున్నాడు. దేవుడిచ్చిన వాగ్దానాలు మర్చిపోయిన ఇశ్రాయేలును చూసి ఏడుస్తున్నాడు. కన్నీటి ప్రవక్త కన్నీరు కారుస్తున్నాడు. గమనించేటువంటి మాట ఏమిటంటే, జనులందరూ వ్యభిచారులై ద్రోహులై ఉన్నారు. అందుకే అమ్మా అమ్మా నేను అందుకే చాలాసార్లు చెప్తాను, ఓ తండ్రి కుమారుడు ఆ యొక్క పడవలో బోట్లో వెళుతున్నారు. ఆ బోటు మునిగిపోయింది సముద్రంలో. మునిగిపోయే కుమారుడు పట్టుకున్నాడు. తండ్రి ఈదగలడు, రెండు కిలోమీటర్లు ఈదాలి. ఆ కుమారుడే ఆ కుమారుడిని పట్టుకున్నాడు తండ్రి. ఈదలేకపోతున్నాడు, ఇంకా పట్టుకుని ఈదుతున్నాడు, విడిచిపెట్టినా కాదు అని వీపు మీద కూర్చోబెట్టుకున్నాడు. ఈదబోతున్నాడు, ఈదలేకపోతున్నాడు పరుగుకి.
కుమారుడు వీపు మీద కూర్చున్నాడు. రెండు కిలోమీటర్లు ఎందుకు కొట్టాలి, అంత కిలోమీటర్ కొట్టి అనుకున్నాడు. నా కుమారుడు విడిచిపెట్టా, విడిచిపెట్టడం కాదు, ఇద్దరు చనిపోదాం, నా కుమారుడితో పాటు ఇద్దరు చనిపోదాం. ఇంకా అలా కాదు, నా కుమారుడు బ్రతకాలి అంటే నేను బ్రతకాలి, నేను చనిపోయినా పర్లేదు, వీడు బ్రతకాలని ఇంకా శక్తి తెచ్చుకుని ఈత కొట్టి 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 అంత kilometre kilometre one and half kilometre కనుక రెండు కిలోమీటర్లు ఆ మధ్యలో గుండె పగిలిపోతేమనుకున్నాడు. కడకు ఒడ్డుకొచ్చేసి కుమారుడు పట్టుకుని కౌగిలించుకుని ఏడుస్తున్నాడు, ఆనంద బాష్పాలు కారుస్తున్నాడు. చాలురా నా కుమారుడా, నా బంగారు కొడుకురా, నువ్వు మా నాన్నవురా, నువ్వు బాగున్నావు చాలురా, నేను చనిపోయినా నువ్వు బ్రతకాలరా, నువ్వు బ్రతకాలి, నా జీవితం అంటే కొంత జీవించావు, నువ్వు చిన్నవాడురా, నీ జీవితం లేకుండా చనిపోవటం నా వల్ల కాదు నిన్ను చూడటం అని చెప్పి చాలా సంతోషించి గట్టు మీద కూర్చోబెట్టి ఒడ్డున తాను బయలుదేరి, గమనించే మాట ఏమిటంటే, రొట్టె తెస్తాను, నీకు నీళ్లు తెస్తాను, రొట్టె నీళ్లు తెస్తాను అని చెప్పి పరుగు పరుగున తాను బయలుదేరి వెళ్ళాడు. రొట్టె తీసుకున్నాడు, నీళ్లు తీసుకున్నాడు. ముందుగా తను త్రాగాలి, నా కుమారుడు త్రాగిన తర్వాతే త్రాగాలి నీళ్లు, నా కుమారుడు బ్రెడ్ తిన్న తర్వాతే తినాలని చెప్పి తాను బయలుదేరి వస్తూ ఉన్న టైంలో గమనించాలి, తీరా వచ్చేటప్పటికి కూర్చోబెట్టిన చోట కుమారుడు లేడు. కుమారుడు ఇక్కడ లేడు, తిరుగుతున్నాడు. బాబు ఎక్కడున్నావు నాన్న? నా తండ్రిరా నువ్వు, నా నాన్నవురా. చాలా మంది పిల్లల్ని నాన్న అని పిలుస్తారు ఇంట్లో. నాన్న ఎక్కడున్నావు నాన్న? బంగారము తాగిరా నీళ్లు, తాగమన్నావు కదా, త్రాగిరా, కావాలన్న నీళ్లు దాహమేస్తుందన్నావు, నాన్న ఆకలేస్తుందన్నావు, తినరా అని పిలుస్తుంటే రాడే. ఈలో బల బాగు చేసుకున్న ఆయన వచ్చి అంటున్నాడు, ఇప్పుడే ఏమయ్యా ఇక్కడ కుమారుడు? అవును కుమారుడు, నేను చూచా, నీళ్ళల్లో ఆడుతున్నాడు. ఇప్పుడే ఒక భయంకర కెరటం వచ్చి ఆ కెరటంలో ఇక్కడ ఒక అబ్బాయి లోపలికి వెళ్ళిపోయాడు అన్నాడు. ఎలా ఉంటుంది? ఏ ఏ సముద్రములో నుంచి అయితే తీసుకొచ్చాడో తండ్రి, ఆ సముద్రములో కుమారుడు వెళ్ళిపోతే తండ్రికి ఏమనిపిస్తుంది? ఎంత బాధ అనిపిస్తుంది? ఆలోచించండి. ఆశ అంతా నిరాశ అయిపోయిందే, కష్టమంతా వేస్ట్ అయిపోయిందే, ప్రయాసంతా వ్యర్థమైపోయిందే. తాను అయ్యో లోపలికి వెళ్ళిపోయాడా, అక్కడి నుంచే తీసుకొస్తే అక్కడికి వెళ్ళిపోయాడా? కాసేపటికి పెద్ద కెరటం వచ్చి కొట్టి తండ్రి ఆ కుమారుడు శవం తండ్రి దగ్గర ఆగింది. ఆ కుమారుడు చూచి తండ్రి ఎత్తుకుని నీళ్లు తాగరా, చనిపోయిన కుమారుని చూచి నీళ్లు తాగిరా, నువ్వు గడ్డి తినరా అంటుంటే అక్కడ నుండి వలలు బాగు చేసుకునేవాడు అంటారు. ధైర్యంగా ఉంది ఆయన, పెద్ద ఆయన ధైర్యం. ఏ పెద్ద ఆయన, ఏ ధైర్యం? అక్కడి నుంచి తీసుకొచ్చాను వీడిని. అక్కడ చచ్చిపోయే వాడిని ఇక్కడ తీసుకొస్తే నేను ఈత కొట్టానే, ప్రయాసపడ్డానే, నా గుండె బరువెక్కిందే, గుండె బర్స్ట్ అయిపోతానిపించింది, ఇంత ప్రయాసపడ్డానే, నా ప్రయాసంతా ఏమైపోయినట్లయ్యా. యేసువారే ఆయన భుజం, ఆయన తల మీదే ముళ్ళ కిరీటం పెట్టబడింది. ఆయన రెండు చేతుల్లో మేకలే, శరీరం అంతా గాయాలే, పొలాన్ని నాగలి పట్టి దున్నినట్లు యేసు వారి శరీరం దున్నబడింది. యేసు వారి మీద ముఖం మీద ఉమ్ములే, యేసు ప్రభు యొక్క ముఖం మీద ఉమ్ములు వేశారు, జుట్టు పట్టుకుని లాగారు, వీపి మీద గుద్దారు, కాళ్ళతో తన్నారు, సిలువ కట్టుకొట్టారు. సిలువ వ్యర్థమైపోతే, ఆ తండ్రి శ్రమ వ్యర్థమైపోతే ఎంత బాధ. ఈవేళ సిలువ వ్యర్థమైపోయింది. తీరా యేసు ప్రభు వచ్చేటప్పటికి, ఆకాశ మండలానికి వచ్చేటప్పటికి, ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దముతో, దేవుని బూరతో పరలోకం నుంచి ప్రభు వచ్చేటప్పటికి ఏమున్నాయి సంఘాలు? ఏమి ఏది క్రీస్తు స్వరక్తము చేత సంపాదించిన సంఘములో ఎవరున్నారు? విశ్వాసులా? క్రీస్తును కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలిగిన వారా? పౌలు గారు అన్నట్లు క్రీస్తు స్వరూపం మీ యందు ఏర్పడవలెనన్నట్లుగా ఏర్పడిన వారా? సంపూర్ణమైనకు సాగిపోదాం అన్నారు హెబ్రీ పత్రికలో. అలా ఉన్నవారా? కాదు కాదే. ఎలా ఉన్నారు? నా జనులందరూ వ్యభిచారులు, ద్రోహులై ఉన్నారు. సంఘంలో భయంకరమైనటువంటి పరిస్థితి. క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం ఏమైపోయింది? ఈవేళ అమ్మాయిని చూసి ఏడవట్లేదు, ఏమనాలి? అబ్బాయిని చూసి ఏడవట్లేదు, ఏమనాలి? చాలా మంది అమ్మాయిలే వారి నాన్నగారు ప్రయాసపడితే తట్టుకోలేరు, కానీ యేసు శిలువ మీద ఉంటే తట్టుకోగలరు. మా నాన్న గురైపోయాడు, నాకు నిద్ర పట్టట్లేదు అంటారు చాలా మంది అమ్మాయిలు. కొంతమంది అమ్మాయిలు వచ్చాయి, నేను పెళ్లి చేసుకున్నాను, నా చెల్లి పెళ్లి చేస్తాను, తమ్ముడి పెళ్లి చేస్తాను, నేను చేసుకున్నాయ్యా, మా నాన్న చాలా బాధలో ఉన్నానయ్యా.